రామోజీ ఫిల్మ్ సిటీ వెనుక ఉన్న ప్రాంతంలో రామోజీరావు అంత్యక్రియలు జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు జరగబోతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు.
ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు అంత్యక్రియలు రేపు ఈ ఇదే ప్లేస్లో జరగనున్నాయి. సో ప్రజెంట్ మనం చూసినటువంటి ఈ ప్లేస్ ఏదైతే ఉందో అటు రామోజీ ఫిలిం సిటీకి వెనకల వైపుకి ఉన్నటువంటి ప్లేస్ ఇది. సో రామోజీరావు కుటుంబీకులందరినీ కూడా ఎవరైతే చనిపోయారో వారికి సంబంధించినటువంటి అంత్యక్రియలు ఇదే ప్లేస్లో జరిగాయి. సో రేపు రామోజీరావు అంత్యక్రియలు కూడా ఇదే ప్లేస్లోనే జరగనున్నాయి. అటు ఫిలిం సిటీకి పక్కలే ఉన్నటువంటి ఈ ప్లేస్ అనాజ్పూర్కి సంబంధించినటువంటి ప్రాంతంగా చెప్తారు. సో ఈ సరౌండింగ్స్ మొత్తం కూడా ఫిలిం సిటీకి సంబంధించినటువంటి ప్రాంగణమే. సో ఇటువైపు మనం చూస్తే కంప్లీట్ ఇదే ప్లేస్లో రేపు మధ్యాహ్నం రామోజీరావు అంత్యక్రియలు ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రామోజీరావుకి సంబంధించినటువంటి బంధువులు అందరూ ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నప్పటికీ ఆయన మనవడు ప్రజెంట్ అమెరికా నుండి రావాల్సి ఉంది. సో దానికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ అన్నింటినీ కూడా ఇక్కడ చేస్తున్నారు. సో మొత్తం ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి క్లీన్నెస్ అంతా కూడా ఇక్కడ వర్కర్స్ చేసినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో రే ఇప్పటికే రేపు అంత్యక్రియలు ఉంటాయని అధికారికంగా చెప్పినప్పటికీ ఇంకా ఏ టైంకి ఉంటాయి, ఉదయం ఉంటాయా లేదంటే ఆఫ్టర్నూన్ ఉంటాయి అనేటువంటి దానికి సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. సో ఇటువైపు అంటే రామోజీరావు అంత్యక్రియలకు హాజరయ్యేటువంటి వారికి సంబంధించి ఒక భారీ విశాలమైనటువంటి ప్లేస్ని అయితే ఇక్కడ అలాట్ చేశారు. సో గతంలో వీరి కుటుంబ సభ్యులు ఎవరు మరణించినా సరే ఇదే ప్రాంతంలోనే ఆయన సంబంధించినటువంటి అంత్యక్రియలు జరిగాయి. సో రేపు రామోజీరావు అంత్యక్రియలు కూడా ఇదే ప్లేస్లోనే జరగనున్నాయి. సో ఆయన అంత్యక్రియలకు వచ్చేటువంటి వారి కోసం ఎటువంటి అసౌకర్యం కలగకుండా మొత్తం ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నింటినీ కూడా చేస్తున్నారు. సో మొత్తం సినీ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులే కాకుండా ఇతర రంగానికి సంబంధించి అటు మీడియా సంస్థలకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అటు పత్రికా రంగానికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, మొత్తం చాలా వాటిల్లో రామోజీరావుకి సంబంధించినటువంటి సంస్థలు ఉన్నాయి కాబట్టి వారన్నిటికీ సంబంధించినటువంటి వారు ఇదే వేదిక మీద రేపు అంత్యక్రియలు జరిగేటప్పుడు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతున్నారు. సో వాటికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ అన్నింటినీ కూడా చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరికృష్ణతో ప్రణీత, టీవీ నైన్, హైదరాబాద్ నుండి.